అరే చిన్న, కాలేజీలో మొదటి రోజు జాగ్రత్తగా వెళ్ళిరారా. అసలుకే మీ కాలేజీలో నలుగురు అమ్మాయిలు మొన్న ఒక అబ్బాయి వెంటబడ్డారంట, న్యూస్ లో చూశాను. ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళో చాకు మీద పడ్డా, ముళ్ళుకే నష్టం, అర్థమైందా? అరే చిన్న, ఈ రోజు పనబ్బాయి రాలేదంట, అంట్లతో బట్టలు ఉతికి కొంచెం కిచెన్ లో మీ నాన్నకి హెల్ప్ చెప్పా.
అమ్మా.
ఏంటి నాన్న?
ఈరోజు ఫ్రెండ్స్తో నైట్ అవుట్ చేస్తానమ్మా.
ఫ్రెండ్స్ తో నైట్ అవుటా? ఎంజాయ్, పండగ చేసుకోండి.
అమ్మా.
ఏంట్రా?
ఇవాళ నైట్ స్పెషల్ క్లాస్ ఉందమ్మా, 7 అవుతుంది వచ్చేసరికి.
ఆరింట్లోపల నోరు మూసుకుని ఇంట్లో లేవనుకో, రెండు కాళ్ళు ఇరగొట్టి పెళ్లి చేసేస్తాను, నీకు చెప్తున్నాను.
అమ్మా, చెల్లెళ్తా అంటే మాత్రం ఎందుకు మా ఒప్పుకుంటావు?
అరే చెల్లి ఆడదురా, అది ఎక్కడైనా తిరగచ్చు. నువ్వు మగాడివి, ఇంటి పట్టున ఉండాలి, అర్థం కావట్లేదా నీకు? ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళో చాకు మీద పడ్డా?
ముళ్ళుకే నష్టం.
అరే చిన్ను, రూమ్ అంతా నీట్ గా సర్దుకోవడం తెలీదా? ఇలాగైతే రేపు పెళ్ళై పిల్లలు పుట్టాక వాళ్ళని ఎలా చూసుకుంటావు? హలో మొగుడు గారు, నేనంటే రోజు ఆఫీస్కి వెళ్ళి కష్టపడి వస్తాను, నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా రోజంతా, కొడుకుని ఇలా నేను పెంచడం. రే ఆగు, బయటికి వెళ్తూ ఆ నిక్కర్ టీ షర్ట్ ఏంట్రా ఫుల్ లెంగ్త్?